బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యాక తను చెప్పిన మాటపై నిలబడుతూ శ్రీసత్య ఫ్యామిలీతో సెలబ్రేట్ దివాళీ సెలబ్రేట్ చేసుకున్న అర్జున్ కళ్యాణ్. Bigg Boss season six contestant అయిన అర్జున్ కళ్యాణ్ ఎనిమిదో వారం ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేయడం జరిగింది. ఎనిమిదో వారం అర్జున్ కళ్యాణ్ ఎలిమినేట్ అర్జున్కే కాదు, ప్రేక్షకులందరూ కూడా చాలా షాకింగ్గా అనిపించినా కానీ ఎలిమినేట్ అయ్యి స్టేజ్ మీదకి వచ్చిన అర్జున్ కళ్యాణ్ తన మన శ్రీసత్య కోసం తన మనసులో ఉన్న మాటలను తెలియజేసుకుంటూ వచ్చాడు. అసలు గేమ్ ఆడుకుంటూ శ్రీసత్య చుట్టూ తిరుగుతున్నాడు అంటూ అర్జున్ కళ్యాణ్ చాలా మంది విమర్శలు వినిపించారు. ఆ విమర్శించే వాళ్ళందరికీ నేను బిగ్ బాస్ లోకి వచ్చింది శ్రీసత్య కోసమే అంటూ చెప్పుకుంటూ అందరూ అన్న మాటలకు తాళం వేసేశాడు అర్జున్. ఎప్పుడూ లేనిదే అర్జున్ కానీ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్తుంటే శ్రీసత్య ఏడుస్తూ కనిపించింది. ఇది చూస్తున్న అందరికీ వీళ్ళ మధ్య బాండింగ్ ఎంత గట్టిగా ఉన్నదని అర్థమవుతుంది. అంతేకాదు, హౌస్ నుంచి బయటకు వస్తున్న అర్జున్ని శ్రీసత్య ఫ్యామిలీని నేను బాగా చూసుకుంటాను అంటూ శ్రీసత్యకు హామీ ఇచ్చాడు. అలా హామీ ఇచ్చిన అర్జున్ బయటకు వచ్చాక శ్రీసత్య ఫ్యామిలీతో కలిసి దివాళీ సెలబ్రేషన్ చేసుకుంటున్న కొన్ని వీడియోస్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చాడు.